అందరికీ నమస్కారం. ఈరోజు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం పాప విమోచన ఏకాదశి సందర్భంగా మనందరం తెలుసుకోవాల్సిన ఒక కథ గురించి చెప్పుకుందాం. పూర్వం మేధావి అనే మహర్షి తపస్సు చేసుకుంటుంటే ఇంద్రుడు ఆదేశిస్తే మంజుఘోష అనే అప్సరస తన నాట్యంతో ఈయనకు విఘ్నం కలిగించిందట. ఆమె నాట్యానికి చలించిన మేధావి తన తపస్సుకి విఘ్నం కలిగించిందన్న ఆగ్రహంతో ఆ మంజుఘోషకి రాక్షస రూపం కలుగునుగాక అని శపించాడట. ఆమె వెంటనే రాక్షసి అయిపోయిందట. ఆయన తపస్సులో మునిగిపోయాడు. ఆమె ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చుందట. ఆయన తపస్సు పూర్తయ్యాక ఆమె ప్రార్థిస్తే మేధావి అనుగ్రహించి ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి తిథి నాడు ఉపాసన చేసి శ్రీమన్నారాయణమూర్తిని అర్చిస్తే రాక్షస రూపం పోయి తిరిగి అప్సరస రూపాన్ని పొందుతావని శాపాంతాన్ని అనుగ్రహించాడట. మంజుఘోష ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించి స్వరూపాన్ని పొందింది. కనుక చేసిన పాపాలు ఏవైనా ఉంటే వాటిని తొలగించే ఏకాదశి పాప విమోచని ఏకాదశి.